Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఇవాళ నేను అటుకులతో లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So first అయితే కనుక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో జీడిపప్పులు ఉంటాయి కదా, అవి వేగించుకోవాలి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేగించి పక్కన తీసి పెట్టుకొని అదే ప్యాన్లో నెయ్యి కూడా ఉంటుంది కదా, సో అందులోనే అటుకులు ఒక కప్పు అటుకులు తీసుకున్నాను నేను. ఆ అటుకుల్ని మంచిగా వేగించుకోవాలన్నట్టు ఇలా కలర్ కూడా చేంజ్ అయ్యేలాగా వేగించి పక్కన పెట్టుకోవాలి. సో ఆ ప్యాన్లోనే ఒక హాఫ్ కప్పు నేను పల్లీలు తీసుకున్నాను, వేరుశనగ పప్పు అంటారు కదా, ఆ పప్పు తీసుకున్నాను. దాన్ని కూడా మంచిగా వేగించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆ కప్పుతోనే ఇంకొక హాఫ్ కప్పు బాదం పప్పు తీసుకున్నాను. ఈ బాదం పప్పు కూడా అలా మంచిగా వేగించుకోవాలి. అందులోనే ఇంకా ఒక హాఫ్ కప్పు కొబ్బరి, ఎండు కొబ్బరి. సో నా దగ్గర ఎండు కొబ్బరి పౌడర్ ఉంది కాబట్టి నేను పౌడర్ తీసుకున్నాను. మీరు పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి ముక్కలైనా తీసుకోవచ్చు. సో దాన్ని కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయేలాగా వేగించుకున్నాను. ఇవన్నీ మంచిగా చల్లారి పెట్టుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టకూడదు కదా, దానికోసం. సో ఫస్ట్ అయితే కనుక నేను మిక్సీ జార్ తీసుకుని అందులో వేరుశనగ పప్పును బాదం పప్పులు వేసి మిక్సీ పట్టుకున్నాను. అందులోనే ఒక 2 ఇలాచీ వేసుకున్నాను. సో వాటిని మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే కొబ్బరి అటుకులు ఉన్నాయి కదా వేగించినటివి, అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అవి కొంచెం పప్పుల్లో చెమ్మ ఉంటుంది కాబట్టి చూసారా, ఆల్రెడీ అదే పప్పు కొంచెం ముద్దలా అయింది. దానికి ఒక మనం ఏ కప్పుతో మెజర్ చేసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను నేను. సో నాకు ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకొంచెం ఎక్కువ బెల్లం స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. సో అందులోనే మనం వేగించి పెట్టుకున్నాం కదా జీడిపప్పులు, అవి కూడా వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా ఇట్లా లడ్డూలాగా చుట్టుకోవటమే. సో చాలా ఈజీ, ఒక 10 నిమిషాల్లోనే స్వీట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇంట్లో అటుకులు ఉంటే కనుక తినాలనిపించినప్పుడు చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పిండి మొత్తం ఇంకా లడ్డూలాగా ఇలా చుట్టేసుకోవాలి. ఇవి లడ్డు ఒక 1 వీక్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ లడ్డు ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా కూడా బాగుంటుంది. అటుకులు బెల్లం అన్నీ ఉన్నాయి కదా, హెల్దీ కూడా. సో ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.